సో ఇక్కడ ఈ ఆత్మలో మనసు, బుద్ధి, సంస్కారం అని మూడు ఉంటాయి. సో ఇక్కడ ఈ మనసు అంటే ఆలోచన, దీని గురించి తెలుసుకోవాలంటే ఈ మనసు అన్న చోట మనకి 5 రకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి. సో వీటినే మనము పాజిటివ్ థాట్స్ అంటే మంచి ఆలోచనలు, నెగిటివ్ థాట్స్ అంటే చెడు ఆలోచనలు, నార్మల్ థాట్స్ అంటే సాధారణమైన ఆలోచనలు, వేస్ట్ థాట్స్ అంటే వ్యర్థ సంకల్పాలు, ఎలివేటెడ్ థాట్స్ అంటే శ్రేష్ఠ సంకల్పాలు. సో సాధారణంగా మనం మాట్లాడుకునేది ఎప్పుడు పాజిటివ్, నెగిటివ్ థాట్స్ గురించే మాట్లాడుకుంటాం. కానీ ఇక్కడ ఈ ఈశ్వరీయ విశ్వవిద్యాలయంలో పరమాత్మ మనకి వ్యర్థ సంకల్పాల గురించి, శ్రేష్ఠ సంకల్పాల గురించి కూడా చెప్తున్నారు. సో పాజిటివ్ థాట్స్ అనేది సాధారణ స్థాయిలో చేసే ఆలోచనలు, వాటి నుంచి ఇంకొంచెం పైకి వెళ్ళి ఇంకొంచెం హయ్యర్ స్టేట్లో అంటే ఆ ఉన్నత స్థితిలో ఇంకా మనం చేసేటివన్నీ ఎలివేటెడ్ థాట్స్ అంటే శ్రేష్ఠ సంకల్పాలు చేయాలని చెప్తున్నారు. సో ఇక్కడ ఈ పాజిటివ్ థాట్స్ విషయానికి వస్తే, పాజిటివ్ థాట్స్ మంచి థాట్స్ అంటే ఒకరి గురించి మంచి ఆలోచించడం కాదు, ఇది ఆత్మజ్ఞానం అంటే మన గురించి మనం తెలుసుకోవడం, అంటే spirituality is talking about self. నా గురించి నేను తెలుసుకోవడము, నా గురించి నేను ఆలోచించడము, నా గురించి నేను ముఖ్యంగా శ్రేష్టంగా ఆలోచించుకోవాలి. సో మొత్తం సబ్జెక్టునంతా తీసుకుంటే స్వపరివర్తన సేవ, ముందు స్వపరివర్తన, ఆ తర్వాత సేవ. సో ఇక్కడ పాజిటివ్ థాట్స్ గురించి వచ్చేసరికి ముందు మన గురించి మనం మంచి ఆలోచించుకోవాలి, ఆ తర్వాత వేరే వాళ్ళ గురించి. సో ఇక్కడ మనమే మన గురించి చెడు ఆలోచించుకుని వేరే వాళ్ళకు మంచి చేయాలి అంటే జరగదు. సో ఇక్కడ పాజిటివ్ థాట్స్ మంచి ఆలోచనలు అంటే నా గురించి నేను మంచి ఆలోచించుకోవడం అంటే నేను చెయ్యగలను, నా వల్ల అవుతుంది, నేను సమర్థురాల్ని, I am efficient అని ఇలా నా గురించి నేను మంచి ఆలోచించుకుంటే ఇవి పాజిటివ్ థాట్స్.